వర్ణ వ్యవస్థ అనేది ఇక్కడ ఏ వర్ణము మరొక వర్ణముకి ఎక్కువ కాదు తక్కువ కాదని మన పెద్దలు చెప్పినప్పటికీ, ఆ విధంగానే సూత్రీకరించినప్పటికీ, ఇప్పటికీ పాదాలు తల అని చెప్పి ఏదో ఒక రకంగా వారి మధ్య విభేదాలు సృష్టిస్తూనే ఉన్నారు గురూజీ. అసలు వర్ణము కులము వీటికి సరైన నిర్వచనం వివాదం లేకుండా చెప్పాలంటే ఎలా?
అసలు కులం అనే వ్యవస్థ అసలు పురాణ కాలంలో లేదండి. ఫస్ట్ ఢంకా మీద దెబ్బ కూడా చెప్పేస్తున్నాం. కులము అంటే సమూహం అని అర్థం. ఏమిటి?
సమూహం.
కాబట్టి ఎవడైనా బ్రాహ్మణ కులం అంటే బ్రాహ్మణులు 10 మంది కలిసి పెడితే బ్రాహ్మణ కులం అన్నారు. అలాగే ఎవరైనా ఓ వర్తకులు పెడితే వర్తక కులము అన్నారు. కులము అంటే గోకులం అంటే అర్థం ఏంటి?
అంతే, సమూహం.
ఆవుల యొక్క సమూహం అని. దీన్ని కొంతకాలం పాటు ఎడారి మతాలు మనం పరిపాలించిన కాలంలో కావాలని బలాత్కారంగా మన హిస్టరీలోకి చొప్పించారు. న్యాయంగా అసలు కులం లేదు. ఒక్క వర్ణ వ్యవస్థ ఏమిటి? శ్రీకృష్ణుడే చాతుర్వర్ణం మయా సృష్టం అన్నాడు. గుణకర్మ విభాగశ అనగా చేసే పనిని బట్టి ఆ రోజుల్లో వర్ణం ఏర్పడింది. ఈ వర్ణములలో ఎప్పుడైనా కొట్టుకున్నారేమో చూడండి. ఉదాహరణకి ధర్మరాజు గారు పట్టాభిషిక్తుడయ్యాడు. పట్టాభిషిక్తుడు కాగానే అన్ని వర్ణాల వాళ్ళు అక్కడ కూర్చున్నారు, పెద్దలు అందులో ముఖ్యులంతా కూర్చున్నారు. ఎందుకంటే ఒకేసారి ఊరంతా రాలేరు కనుక ఒక్కొక్క వర్ణానికి సంబంధించిన వాళ్ళు.
అవును.
వాళ్ళందరినీ అయ్యా మీ సలహా ఏమిటి, మీ సలహా ఏమిటి, మీ సలహా ఏమిటి అని అడిగాడు. చిన్న విషయాలకు కాదు, నేను ఆశ్చర్యపోతున్నది అన్ని విషయాల్లోనూ. ధృతరాష్ట్రుడు అడవికి వెళ్ళిపోతానన్నాడు. నాయన ఇంకా నా కొడుకుల వల్ల మీకు అన్యాయం జరిగింది, మీ దగ్గర పడి ఉండలేకపోతున్నాను, అడవికి వెళ్ళి తపస్సు చేసుకుని ప్రాణం విడిచిపెడతానంటే ధృతరాష్ట్రుడిని పెద్ద నాన్నగారిని అడవికి పంపొచ్చా లేదా అని తన నిర్ణయం తీసుకోవచ్చు కదా. మొత్తం ఆనాడున్న వర్ణ వ్యవస్థలో చాతుర్వర్ణాల వాడిని పిలిచి వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాడు కూర్చున్నాక తను కూర్చున్నట్టు. ఎందులో ఉంటుంది ఇది? ఆశ్రమవాస పర్వంలో ఉంటుంది. నాకు అసలు కళ్ళు చెమర్చేయి. అది కదా గొప్పతనం అంటే.
రాజు లక్షణం కూడా.
మహారాజు అంటే ఎంత గొప్పగా ఉన్నాడో చూపించాడు ఆయన. పెద్దలారా అందరికీ నమస్కారం, మీ అందరూ మీ మీ వృత్తులు చేస్తూ మమ్మల్ని రక్షిస్తున్నారు, మీ అందరూ ఉన్నారు కాబట్టి మేము బతుకుతున్నాం, మీరు మా శరీరంలో అవయవాలు. అక్కడ ఉద్దేశం ఏంటంటే తల లేదు, వాడి మొహం కాళ్ళు లేదు. తల అంటే ఆలోచన. ఉదాహరణకి ఇప్పుడు మినిస్టర్స్ ఉన్నారనుకోండి, ఆ రోజుల్లో మంత్రుల యొక్క మంత్రాంగంతో రాజ్యం నడవాలి. ఇప్పుడు మినిస్టర్స్ లాగా ఆ రోజుల్లో మంత్రులు.
మంత్రులు
పాదములు, ఊరువులు, లేకపోతే చేతులు, లేకపోతే శిరస్సు అనే విషయం మాత్రం మనం అనుకున్నట్టుగా ఏవో కాళ్ళు లేకపోతే చేతులని కాదు. అయినా కాళ్ళు తక్కువ ఏంటండి? కాళ్ళు లేకుండా ఎక్కడికైనా అడగలమా? చేతులు లేకపోతే పని చేస్తామా?
అంతే కదా,
కేవలం తల ఉంటే ఉపయోగం ఉంది. ఇందులో శరీరంలో, ఈ శరీరం అంతా నాది, నా శరీరంలో ఏది లేకపోయినా నేను ఇబ్బంది పడతాను.
ఏది లేకపోయినా.
కానీ ఇందులో గూఢార్థం ఏమిటంటే, ఎవరైనా తెలివితేటలతో పనిచేస్తే అటువంటి వాడిని ఏమన్నారు? శిరస్సుతో పోల్చారు, శిరస్సు నుంచి పోల్చారన్నారు. ఇప్పుడు అందరం శిరస్సుతో పనిచేస్తున్నాం. మన ఇంట్లో మనం బుర్రతో ఆలోచించి పనిచేస్తున్నంతకాలం మనందరం బ్రాహ్మణులమే. మనం అడవికి వెళ్ళి యుద్ధం చేసినప్పుడు, లేకపోతే పాకిస్తాన్ బోర్డర్కి వెళ్ళి శత్రువులతో యుద్ధం చేసినప్పుడు, ఆ యుద్ధం చేసినప్పుడు అందరం కూడా క్షత్రియులు. అందుకే అశ్వత్థామ క్షత్రియుడు కూడా అయ్యాడు.
అవును.
గో సంరక్షణ మొదలైనవి చేస్తూ ఎంతోమందికి ఉపకారం చేస్తున్న మహానుభావులైన వర్తకులందరూ కూడా వాళ్ళు కాసేపు మనం ఆ పని చేస్తే మనం వర్తకులమే, మనం కూడా వైశ్యులమే.
వైశ్యులు.
అలాగే ఎంతోమందికి ఉపకారం చేస్తున్నటువంటి రైతులు వీరందరూ కూడా శూద్రులే.
హ్మ్.
నేను కాసేపు మాకు పొలం ఉందండి, మా చిన్నప్పటి నుంచి మాకు 1000 ఎకరాల పొలం ఉండేది. నాన్నగారు 1000 ఎకరాలు, మా పెద్దనాన్నగారు 1000 ఎకరాలు దానం చేశారు. ఏది ఆ రోజులు 1932లో.
హ్మ్.
మేము మొన్న కాకినాడ దగ్గర రామేశ్వరం వెడితే అక్కడ మీ పెద్దలు ఇచ్చిన దాన పట్టాని ఆ పట్టా చూపించారు. నాకు ఎంత ఆనందం కలిగిందో.
అబ్బా!
1000 ఎకరాలట ఆ రోజులు కనిపించినడికి. ఎవరికో తెలుసా, మనం ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు అంటున్న వాళ్ళందరికీ పోయాను.
హ్మ్.
అది ఆ రోజుల్లో రెవల్యూషన్ అంటే అందరికీ ఇచ్చేసారు మొత్తం పాపం.
లేని లేని వారికి. హ్మ్.
ఇచ్చి ఏమీ లేకుండా వచ్చేసారు. తర్వాత ఏదో మేము కష్టపడి ఆ జంగారెడ్డిగూడెం దగ్గర మా పీఠం కోసమని ఒక 3.5 ఎకరాలు పొలం సంపాదించాం. అప్పుడప్పుడు నేను వ్యవసాయం చేస్తాను, చేసినప్పుడు నేనే రైతుని. కాసేపు గోవుల్ని పోషిస్తే అప్పుడే నేను వైశ్యుడిని. నేను కూడా ఇప్పుడు కాదు కానీ ఇప్పుడు వయస్సు పెరగడం వల్ల అయితేనేమి ఇప్పుడు ఎక్కువ అనుష్ఠానం మీద దృష్టి వెళ్ళింది. కానీ పాకిస్తాన్ బార్డర్కి యుద్ధం చేయాలనిపించి బాణ విద్య నేర్చుకున్నానండి నేను. బాణాలు వేసేవాళ్ళు మా చిన్నప్పుడు చక్క.
హ్మ్. హ్మ్.
కేవలం నాకు ఆ బార్డర్కి వెళ్ళి యుద్ధం చేయాలని కోరిక ఉండేది, అది తీరలేదు. మిలిటరీలో చేరాలి, దేశ రక్షణ చేయాలని. వ్యాయామం మీకు వీలుంటే ఆసనాలు కూడా వేసి చూపిస్తాను, కొన్ని ఉంటాయి అద్భుతమైనవి, అవన్నీ నేర్చుకున్నాం. కాబట్టి అప్పుడు నేనే క్షత్రియుని, ఇప్పుడు పురాణం చెబుతున్నప్పుడు విప్రుణ్ణి. ఈ విధంగా 4 వర్ణములు ప్రతి వ్యక్తిలో ఉంటాయి.
కరెక్ట్.
కాబట్టి తెలియక మనల్ని విభజించడానికి పన్నిన కుట్రలో పడకండి. సరే, కొంతమంది దీన్ని అజ్ఞానంలో, ఇందులో మనలో తప్పులు లేవని అన్నాండోయ్, ఎందుకంటే కొన్ని ఇబ్బందులు వచ్చాయి మనలో, విడదీసేసి దూరంగా పెట్టి కొన్ని తప్పులు చేశారు, దాన్ని ఒప్పుకోవాలి.
హ్మ్. కానీ అది మనకి ధర్మం చెప్పింది కాదు కదా గురూజీ.
కాదు, ధర్మం పురాణములు చెప్పలేదు అంతే.
మనిషిలో ఉన్న వికారములు. మనిషిలో ఉన్న వికారం.
మనిషిని అలా దూరం చేయమని చెప్పలేదు ఎక్కడ. వికారములను దూరం చేయమని చెబితే అది కర్మగాలి. కొన్ని చోట్ల కొంతమంది చేశారు. ధర్మశాస్త్రంలో మాత్రం చండాలోస్తు సతుద్విజోస్తు గురురిత్యేషా మనీషా మమ. అసలు శంకరుడు ఎంత బాగా చెప్పాడండి.
హ్మ్.
వారి పిచ్చివాళ్ళలారా, నీవు ఏ కులమని పేరు పెట్టుకున్నా, ఏ వర్ణం అనుకున్నా, వాడు చండాలుడైన ద్విజుడైన సర్వము పరబ్రహ్మాన్ని గ్రహించిన వాడు గురువు, నాకు గురువు అన్నాడు ఆయన ఏకంగా.
హ్మ్.
ఆ రకంగా ఆ రోజుల్లో ఎంతో అద్భుతమైన ప్రక్రియలు సాధించారు. కాబట్టి ఈ వర్ణ వ్యవస్థ కేవలం గుణకర్మ విభాగశమే తప్ప కొట్టుకోకూడదు, ఐకమత్యంతో ఉండాలి. ఇప్పుడు ఎవరైనా రాగానే ముందు ఆ తోకలతో పిలుచుకోవడం, కార్తీక మాసం వస్తే తోకలు పెట్టుకుని వాటితోటే భోజనాలు పెట్టుకుంటే ఎలాగ మరి, అది అన్యాయం. ఈ విషయంలో మేము కూడా మా పీఠంలో అందరినీ ఎంతో ప్రేమగా చూస్తున్నాం. మేము సన్మానం చేస్తున్నప్పుడు ఆ వ్యక్తిలో ఉన్నటువంటి లక్షణం, పవిత్రత వాటినే చూస్తున్నాం మేము. అందువల్ల ఇంతవరకు మా పీఠంలో సన్మానం మా ద్వారా పొందినటువంటి వాళ్ళంతా నా ఉద్దేశంలో వాళ్ళు కారణజన్ములు, ఋషులు లాంటి వాళ్ళే.
వ్యక్తి.
ఇప్పుడు దోర్బల ప్రభాకర శర్మ గారు హిందూ జనశక్తి లలిత కుమార్, మన సుగ్గల కరుణాకర్, అలాగే నవ Bharatavarsha శివప్రసాద్, ఇలాంటి వాళ్ళంతా కూడా ధర్మం కోసం నిలబడుతున్నటువంటి వాళ్ళు వచ్చారు. ఇంకా చాలామంది ఉన్నారు, అందరి పేర్లు చెప్తే ఇప్పుడు వాళ్ళు మన ఇంటర్వ్యూ అంతా వాళ్ళ పేర్లతో నిండిపోతున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఎదురుగుండా ఉన్న కొంతమంది పేర్లు చెబుతున్నాం, ఎంతమంది. అలాగే దర్శనం శర్మ గారు, ఇక్కడ ఎక్కడన్నా పక్షపాతం ఉందా?
హ్మ్.
మీరే చూశారు మొన్న ఒక సహస్రావధాని, ఒక విలేకరి, అవునా?
అవును.
ధర్మం కోసం నిలబడుతున్నటువంటి ఒక ఛానల్ మనిషి, ఒక అవధాని, అంటే ఒక పండితుడు ఆ రంగంలో పండితుడు, ఒకడు ఈ రంగంలో పండితుడు.
అవును.
అలాగే ఓసారి అయితే మేము ఓ పోలీస్ ఆఫీసర్ని పిలిచాం.
హ్మ్.
ఆ పోలీస్ ఆఫీసర్ గారు వాళ్ళని ఏమంటారు, స్పెషల్ కమాండోస్, నక్సలైట్లు చంపడానికి పెడతారు. విశాఖపట్నం దగ్గర ఆ మధ్యన పాపం మీకు తెలుసు కదా, శ్రీకాకుళం దగ్గర చాలామంది చచ్చిపోయారు, నదిలో పడిపోయారు డ్యాము దగ్గర.
అవును. హ్మ్.
అందులో బతికిన ఆయన ఒక కమాండో.
హుహుహు.
పేరు చెప్పకూడదని ఒక నియమం ఉంది కనుక వాళ్ళ పేరు చెప్పట్లా.
ఓకే.
ఆయన భార్య చాలా ఉత్తమురాలు. మొన్నే వాళ్ళ అమ్మాయికి వాళ్ళ అబ్బాయికి అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయి వాడు కొంచెం ఆయన రిటైర్మెంట్కి దగ్గరికి వచ్చాడు. ఆయన చెప్పాడు, కేవలం మీరు చెప్పిన పురాణములు మమ్మల్ని ఇన్స్పైర్ చేసేయండి, 1993 నుంచి మీ పురాణాలు విన్నాను, అందుకే నేను ఆ స్పెషల్ కమాండోస్లో చేరి దుర్మార్గులు ఏరిపారేస్తున్నాను, ప్రాణాపాయ స్థితికి వెళ్ళి కూడా మీ దేవులు బతికాను అన్నారు ఆయన. నా దేవులు ఏంటంటే ఆ పరమాత్ముడు రక్షించాడు అన్నాను. ఆయనకు సన్మానం చేసింది. ఆయన ప్రొఫెషన్ కొన్ని కొన్ని ప్రొఫెషన్లు చెప్పకూడదట బయటికి, ఎందుకంటే ఈ నక్సలైట్లు ఆ టైంలో వచ్చి వాళ్ళు ఏదో చేయొచ్చు, ఏదో సమస్య ఉంది, అందుకని ఆ కాసేపు అక్కడ చెప్పొద్దన్నారు ఆయన.
హ్మ్. అవునవును. కొంత అవును.
అందువల్ల చెప్పొచ్చేది ఏంటంటే ఇలా ఏ ఏ రంగములలో ఎవరెవరు ఏ ఏ పనులు చేస్తున్నారో వాళ్ళందరినీ మనం సన్మానించాలి. రైతులు జవానులుగా ఉండి బోర్డర్లో ఎంతమంది ప్రాణం విడిచిపెడుతున్నారండి. ఇప్పుడు కదా ఈ 10 ఏళ్లుగా మనం 2014 నుంచి హాయిగా మిలిటరీ వాళ్ళకి గుళ్ళు ఇస్తున్నాం, వాళ్ళని లెక్క అడగట్లేదు. అంత పూర్వం అంతా ఎప్పుడు కూడా వాళ్ళు కాల్చేస్తుంటే వీళ్ళు చేతులు కట్టుకోవాలి, తుపాకీ కూడా లెక్కలు చెప్పనేవారు.
హ్మ్. అవును.
నేను అవన్నీ విని మతిపోగొట్టుకున్నాను. ఆ మిలిటరీ వాళ్ళు చెబుతుంటే మతిపోయిందనమాట నాకు. ఏం యుద్ధం చేస్తామంటే చచ్చిపోతున్నాం అనేవారు పాపం. కాబట్టి వాళ్ళందరికీ మనం సన్మానం చేయాలి. అక్కడ కులం వ్యవస్థ కాదు, వాడు మన భారతీయుడు, వాడు మన దేశానికి సంబంధించిన వాడు, మన పౌరుడు అనుకోవాలి. అప్పుడు వాడు జ్ఞాని అవుతాడు.
హ్మ్.
ఇంకొక విషయం, పరాశర సంహితను ఒకటి ఉన్నది. హనుమంతుడి చరిత్ర అద్భుతంగా రాశాడు పరాశరుడు. వ్యాసుడు అన్ని పురాణాలు రాసేస్తే వాళ్ళ నాన్నగారు వచ్చి, నాయన అన్నీ నువ్వే రాస్తే లాగా ఆంజనేయుడి చరిత్ర రాసే బాధ్యత నాకు అన్నాడు.
హ్మ్.
సరే అన్నాడు ఆయన. అందులో ధ్వజదత్తుడు అని ఒక ఆయన ఉన్నాడు, చాలా గొప్ప పండితుడు, వేద పండితుడు. పాపం దారిద్ర్యం పట్టుకుంది. ఆయన నైమిశారణ్యం వెళ్ళాడు. అక్కడ పుష్కరుడనే ఒక ముని ఆయనకి ఓం హరిమర్కట మర్కటాయ నమః అని ఒక మంత్రం ఇచ్చాడు. ఈ మంత్రం చేస్తే హనుమంతుడి అనుగ్రహం కలుగుతుంది, నీ కర్మ తొలగుతుంది, ధనం వస్తుందంటే ఈయన మంత్రం చేశాడు. ఏడాది పాటు మంత్రం చేస్తే ఆయనకి హనుమంతుడు కనపడలేదు, కనీసం తోక కూడా కనపడలేదు, తోక చివర కేశవు కనపడలేదు, ఏ ప్రయోజనం లేదు. దాంతో ఆయన రోజు గురువుగారిని తెగ తిట్టుకునేవాట, దిక్కుమాలిన గురువు దొరికాడు నాకు ఈ పుష్కరుడు, ఈ నైమిశారణ్యం రావడం దండగా, ఎంతకంటే ముష్టెత్తుకున్న డబ్బు వచ్చేది, వ్యవసాయం చేసుకుంటే ధనం వచ్చేది అనుకునేవాట. సంవత్సరం పాటు రోజు గురువుని తిట్టుకుంటూ ఏడుస్తూ, అలాగని మంత్రం వదలలేడు. ఇదో బలహీనత కొంతమందికి, వదిలేస్తే బెడిసి కొడుతుందేమో అని భయం.
ఇలా ఉండగా ఒక రోజున అక్కడికి ఒక కుష్ఠరోగి వచ్చాడు. ఒళ్ళంతా పుళ్ళు పడిపోయి ముక్కు తప్పడైపోయి రసి కారిపోతూ చావడానికి సిద్ధంగా ఉన్న ఆ కుష్ఠరోగం పరాకాష్ఠకి వెళ్ళినటువంటి వాడు వచ్చాడు. వాడు బోయేవాడు, వేటాడేటటువంటి వాడు.
హ్మ్.
వాడు వచ్చి ఈ ధ్వజదత్తుడికి నమస్కరించి, అయ్యా ఇక్కడ ఎవడో పుష్కరుడనే గురువు ఉన్నట్ట, ఆయన మంత్రం ఇస్తే తొందరగా ఫలిస్తుందిట, నేను బోయేవాడిని, రోగం ఎక్కువైపోయింది, ఈ రోగం నుంచి బయటపడడానికి ఆయన దగ్గరికి వచ్చాను అంటే, ఆయన ఎగాదిగా చూసి, నేనే పిచ్చాడంటే ఇంకో పిచ్చాడు నువ్వు తయారైనట్టున్నావు, మంత్రం నాస్తి గురుర్నాస్తి నాస్తి నాస్తి ఇతి మే మతిః. నా దృష్టిలో మంత్రం లేదు, శాస్త్రం లేదు, ఇదంతా భ్రమ అనిపిస్తోంది. ఇంకా ఉందనుకుంటే ఏ గురువు దగ్గరికైనా వెళ్ళు, కానీ ఆ పుష్కరుడి దగ్గరికి వెళ్ళకు, వాడు దొంగ, నాకు ఇచ్చిన మంత్రం ఏడాదైనా ఫలించలేదు అన్నాడు. మన వాళ్ళ లక్ష్యం ఏంటంటే ఏది వద్దంటే అదే చేస్తారు. వాడి దగ్గరికి వెళ్ళొద్దు అనగానే ఈయన అటు చూసి, ఏమో నువ్వు అలా చెబుతున్నావు కానీ ఆయన అంటేనే నాకు ఇష్టంగా ఉంది అని ఆయన దగ్గరికి వెళ్ళాడు.
హ్మ్.
మనకు పాతకాలం సినిమా కథల్లో నాయన అన్ని గదుల దగ్గరికి వెళ్ళు, ఆ గది తలుపు తీయద్దు అంటుంది కీలుగుర్రంలో.
ముందదే.
నాగేశ్వరరావు గారు అక్కడికి వెళ్ళి తలుపు తీస్తాడు. అలా ఆ దగ్గరికి వెళ్ళాడు. ఆ పుష్కరుడు రాగానే రా కూర్చో అంటే, అయ్యా నాకు రోగంగా ఉంది మంత్రం ఇవ్వండి అనగానే ఈయనకు ఒక అనుమానం వచ్చింది. వీడు వేటాడి పచ్చి మాంసం తినేటటువంటి బోయేవాడు కదా, వీడికి మంత్రం ఇవ్వచ్చా? వెంటనే వాడు ఎదురుగుండా మాట అంటే పాపం వాడిని బాధ పెట్టినట్టు అవుతుంది.
హ్మ్.
అందుకని పక్కకి వెళ్ళి హనుమంతుడిని తలుచుకున్నాడు. టక్కున హనుమంతుడు ప్రత్యక్షమయ్యాడు.
ఆ!
నాయన, భక్తి కలిగిన వాడికంటే ఈ ప్రపంచంలో మంత్రం పుచ్చుకోవడానికి అర్హుడు మరొకడు లేడు. ఆ ధ్వజదత్తుడికి నమ్మకం లేదు, వీడికి నమ్మకం ఎక్కువ ఉంది. ఎవడైనా సరే విశ్వాసం కలిగి నేను భగవంతుడిని నమ్ముతున్నాను అనుకుంటే వాడు ఏ వృత్తిలో ఉన్నా ఏ వర్ణంలో ఉన్నా వాడికి మంత్రం ఇవ్వచ్చు అని హనుమంతుడు చెప్పాడు. ఇది ప్రామాణికమైన పరాశర సంహితలోని కథ. వెంటనే ఈయనకి అదే మంత్రం ఇచ్చాడు. ఆయనకి ఏ మంత్రం ఇచ్చాడో ఆ మంత్రం గాలవుడికి ఇచ్చాడు. ఇచ్చే ముందు ఏమన్నాడు తెలిసిన, ఇక్కడుందని వాడి కోసం వెరుపు.
హ్మ్.
ఎదురుగుండా నైమిశారణ్యంలో గోమతి ఉంటుంది, అది నదం.
హుహు.
తూర్పు నుండి పడమరకి ప్రవహిస్తే నదం అంటాం, పడమర నుండి తూర్పుకి వెడితే నది అంటాం. అంటే గంగా గోదావరి ఇవన్నీ కూడా పడమర నుంచి తూర్పుకెళ్ళి బంగాళాఖాతంలో కలుస్తాయి, అవి నదులు. గోమతి, తపతి, నర్మదా ఇవన్నీ తూర్పు నుండి పడమరకు వెళ్ళి పశ్చిమ సముద్రం ద్వారక దగ్గర అరేబియా సముద్రం అంటారు కానీ అది అరేబియా సముద్రం కాదు, పశ్చిమ సముద్రం, పవిత్ర సముద్రం, అందులో కలుస్తాయి. ఇవి నదములు. ఆ నదంలో స్నానం చేసిరా మంత్రం ఇస్తానంటే ఆయన అన్నాడు, గురువుగారి పాదాలు కడగ్గా వచ్చిన నీరే గొప్పదండి, అదే గంగా, అదే గోదావరి, అదే చర్మణ్వతి, అదే గోమతి అని ఆయన కాళ్ళు కడిగి ఆ నీళ్ళు ఎత్తుమే చల్లుకున్నాడు.
హ్మ్.
గురువుగారికి ఆశ్చర్యం కలిగింది వీడి భక్తికి. వెంటనే మంత్రం ఇచ్చాడు. ఒక్క పూట గురువుగారు ఇంచుమించుగా ఏ మధ్యాహ్నం 12ంటికో ఇస్తే మంత్రం, సాయంత్రానికి హనుమంతుడు ప్రత్యక్షమైపోయాడు ఆయనకి.
అబ్బా!
అంటే ఎంత భక్తో.
వెంటనే హనుమంతుడిని ఆయన అద్భుతంగా ప్రార్థించాడు. ఆంజనేయమతి పాటలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాననందనం అని ప్రార్థించగానే, నాయన నువ్వు పూర్వజన్మలో తెలుసో తెలియకో కొన్ని దొంగతనాలు చేసి కొందరు హత్య చేసావు, ఆ హత్యా పాపమే ఈ రూపంలో పట్టుకుంది. అయినా గురుభక్తితో ఆయన కాళ్ళు కడిగి ఆ నీళ్లే నదీ జలం అనుకుని నెత్తిమీద చల్లుకోవడంతో సగం కర్మ తొలగింది, మిగతా కర్మ మంత్రానుష్ఠానంతో తొలగింది అని చేత్తో నిమరగానే అందంగా నిగనిగలాడిపోతూ పరమసుందరాకారుడు అయిపోయాడు.
హ్మ్.
గురువుగారి దగ్గర సెలవు తీసుకుని, అంటే వెళ్ళడం ఇష్టం లేకపోయినా గురువుగారికి ఇంటికి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉంటే ఎలాగా అనడం వల్ల ఇంటికి బయలుదేరాడు. బయలుదేరుతూ ఉంటే ధ్వజదత్తుడు కనపడ్డాడు. అప్పుడు ధ్వజదత్తుడు మా గురువుగారిని తిట్టాడు, ఈ పాపాత్ముడి దగ్గరికి ఎందుకు వెళ్ళడం అని పక్కన చడబోతుంటే వాడు చూసేసాడు, చూసి ఒరే ఇలా రారా అన్నాడు.
హ్మ్.
సరే తప్పదు కనుక వెళ్ళాట. ఇందాకటి దాకా కుష్ఠరోగంతో ఉన్న నువ్వు ఎలా ఇంత అందంగా మారావని అడిగితే ఆ గురువుగారి అనుగ్రహము అన్నాడు ఆయన.
హ్మ్.
దాంతో ఈయన వాడిని పంపి గురువుగారి దగ్గరికి వచ్చి, చాలా పెద్ద కథను కూడా ఒక్క ముక్కలో చెప్పాలి కాబట్టి చెబుతున్నాను, వాడికి మంచి మంత్రం ఇచ్చి నాకు చెడ్డ మంత్రం ఇస్తావా దొంగ గురువు అన్నట్టు. ఆయన నవ్వి పిచ్చాడా, వాడికి నీకు ఒకే మంత్రం ఇచ్చానురా, కానీ నీకు వాడికి తేడా, నీకు మంత్రం మీద నమ్మకం ఉన్నా గురువు మీద నమ్మకం లేదు, చంచలత్వం ఎక్కువ, అందువల్ల పండితుడు అయ్యుండి కూడా వాడికున్న పవిత్రత నీకు లేదు.
హ్మ్.
వాడు బోయేవాడైనా భగవంతుడిని నమ్మాడు, గురువుని నమ్మాడు, మంత్రాన్ని నమ్మాడు. కాబట్టి పుట్టుకతో సంబంధం లేదు నాయన, అనుష్ఠానం చేయటానికి ఆ వ్యక్తిలో నమ్మకం ఉండాలి, పవిత్రత ఉండాలి, దాని మీద విశ్వాసం ఉండాలి అన్నాడు.
అవును. ఆ తీక్షణత అనేది ముఖ్యం.
ఇవి మన పురాణాలు. ఎంత గొప్ప చూడండి. ఒక బోయవాడు వెంటనే బాగుపడ్డాడు. అప్పుడు ఈయన వెంటనే ఈయన కూడా తప్పు తెలుసుకుని మళ్ళీ గురువుగారి కాళ్ళు కడిగి అదే మంత్రం పుచ్చుకున్నాడు. ఈసారి 3 రోజుల్లో హనుమత్ దర్శనం పొందాడు. ఆయనలో పోటలో అవ్వలేదు, పాత పాపం కొంత ఉంది కనుక 3 రోజులు పట్టింది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇవి తెలుస్తుంది కదా ఇప్పుడు మీకు. ఆ వ్యక్తి ఎక్కడ పుట్టాడా అన్నది కాదు, మన వాళ్ళు మన ధర్మాన్ని ఎలా నిలబెట్టాలో ఆలోచించారు. మంత్ర అనుష్ఠానానికి పవిత్రత మూల కారణం అన్నారు. కానీ ఆహార నియమాలు అవి లేకపోతే ప్రమాదం. కాబట్టి ఆ జపం చేసేటప్పుడు మాత్రం ఆహారాది నియమాలు ఉండాలి. ఇప్పుడు ఏదో శివరాత్రి వచ్చిందనుకోండి, ఆ రోజు నేనేమో మాంసం తినేసి కళ్ళు తాగేసి పూజ చేస్తానంటే ఎలా కుదురుతుంది? ఏం భక్త కన్నప్ప మాంసం పెట్టాడు కదంటే, భక్త కన్నప్ప మాంసం పెట్టడం మీద కన్ను ఇచ్చాడు, నువ్వు కన్ను ఎందుకు ఇస్తావు, పన్ను కూడా ఇవ్వలేవు. పోల్చుకునేటప్పుడు మనం కన్నప్పతో పోల్చినప్పుడు కన్నప్ప మాంసం పెడితే శివుడు తిన్నాడండి కాదన్నాను, కానీ కన్నప్ప కళ్ళు పీకిచ్చాడే, నువ్వు కళ్ళు ఇస్తావా?
హ్మ్.
ఇవ్వవే. కాబట్టి ఆయనతో పోల్చుకోవద్దు, మన లెవెల్ మంది, ఆయన స్థాయి అయింది, మనం నియమాలు పాటించవలసింది.
అవును. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.